Hi friends, welcome to gifts of the nature. ఈరోజు చాలా రోజుల తర్వాత మనకు హెల్త్ బాగాలేదు కదా, ఇప్పుడైతే తగ్గిపోయిందని చెప్పా కదా నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే ఫిషింగ్ చేద్దామని వచ్చాం. ఈసారి కొత్త కప్పలు అయితే తెప్పించాం, ప్లాస్టిక్ మళ్ళీ బతికినట్టు అనుకుంటారేమో, అవి ఏదో తెప్పించాం. నీళ్ళు చాలా తగ్గిపోయినాయి ఎప్పటికి ఇప్పుడు. ఒకసారి చూడండి ఎట్టుంది, అందంగా ఉంది గుంట అయితే. అవి చూడండి కలువు పూలు ఉదయాన్నే ఎంత బాగా.
తోటి మనకు అక్కడ గట్టి కూడా కనిపిస్తుంది. నీళ్ళు చాలా తగ్గిపోయినాయి, మీకు అర్థమై ఉంటుంది ఈ పాటికి.
ఇప్పుడైతే ఇంకా దీన్ని సెట్ చేసేసి ఏముందిలే దీన్ని సెట్ చేయటం అంతే.
రంగులు రంగులు ఫిష్లు తెప్పించాము. అది ఫిష్లు కాదు, కప్పలు.
ఫిష్లు కాదురయ్యా, కప్పలా. ఇది ఏ సైడ్ నుంచి రావాలి రే? కొత్త కప్పలతో పని అవ్వాల. ఇంకో మన పాత వాడిని తెచ్చినాం, వాడు కూడా రంగు పోయి ఉన్నాడు. దీని యాక్షన్ బాగుందిరా దాని మీద కూడా. అంత డబ్బులు పెట్టి అదే ఉంది వాటం కదా. చూడేట వస్తుందా?
అది తేలిగ్గా ఉన్నదా?
జూమ్ రాలేదన్నా
కావట్లేదా? తర్వాత ఎట్ చేయనారా బా?
అదే ఒకరు ఇంకొకరు కాదు ఇంకోటి పెట్టి అప్పుడు లాగేస్తారు కటింగ్
లాగు లాగునా
వచ్చింది అమ్మా, వచ్చిందమ్మా, వచ్చింది.
ఉండునా, కదిలిచ్చావాకనా?
గడగడ గడగ
ఒరే
సంతోషము. రావమ్మ కొరగైన లక్ష్మి. మితమైంది పాదర చిన్నడా అసలు గుచ్చుకున్నది చిన్నదే, అంత పెద్దదేం కాదు.
మితమైందా?
తీసావు కదా మొత్తం షార్ట్ తీసారా?
తీసే.
అమ్మ ప్రశాంతంగా ఉంది, మొత్తం షార్ట్ తీసానంటే. రా చూసినా రెండు వందల యాభై పెట్టి ఇంత అదే రెండు వందల యాభై కదా, రెండు వందల యాభై కప్పలు మింగటంలో అయ్యి నాకు ఈ నూట యాభై రూపాయల కప్పలే కావాలంటున్నాయి. మనం ఏం చేస్తామా? మంచివి కూడా,
చిన్నది కదనా? చిన్నది.
చిన్నదో పెద్దదో ఏదో ఒకటి.
ఇది
ఇంకొద్దులేమో. ఒకటి బట్టే అర కేజీది, మళ్ళీ ట్రై చేస్తున్నాం. కప్ప చిన్నడా మళ్ళీ ఏమన్నా ఒకటి దాస్తామా?
చూస్తే వస్తుంది నన్ను.
అది కూడా వస్తుంది. రావట్లేదా?
లాగు లాగు, నేను చెప్పాను కదా, కరెక్ట్గా చెప్పాను నేను. లాగు లాగు, నేను చెప్పాను కదా, కరెక్ట్గా చెప్పాను నేను.
చెప్పినా నేను కరెక్ట్గా.
అది అసలు ఎన్నో చేయమంటావా?
ఉన్నా
ఏమంటావు? మిస్ అయింది. ఏం చేస్తా ఫ్రెండ్స్, ఇది చెప్పేదా? అయ్యో నా మన అంగట్లో సరుకులా అటు పోయి డబ్బులు చెత్తుకొచ్చిన.
నేను కరెక్ట్గా చెప్పాను నేను, అక్కడే ఉందని. చ
అమ్మా నా డబ్బులు పెట్టుకున్నాడు కూడా ఎంత బాధపడ్డావు.
ఉరే
అమ్మా
ఉన్నా నీకు అసలు
ఫ్రెండ్స్, దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. ఏమనుకోవాలన్నా చూసి అట్టుకుంటుందా?
నువ్వేం దాన్ని కొట్టు నన్ను కొడుతున్నావా?
నేను వదలను, దాన్ని వదిలేదిలా. చూస్తుంది వస్తుంది మళ్ళీ. ఇది మళ్ళీ అట్టది, అది చూడు మళ్ళీ వస్తుంది. అది కాదు, అది పెద్దదిరా.
ఫలక్నుమా అంటుందా?
కొట్టిందిరా. ఆ తోటి కొట్టప్పుడు అన్నట్టు షివరింగ్ వస్తుందిరా పడకపోతే. అదేందా
ఈసారి పట్టాలని కావాలా?
అది షివరింగ్ లాగా వస్తుంది. అంటే దాన్ని ఏమంటారు, ఎగ్జైట్మెంట్.
కొరవేనా ఈరోజు చిన్నది.
ట్రై చేయాలి ఈరోజు. నాకు చాలా రోజులైంది మీ చేపలు పడుతుంది. అదే ట్రై చేయాలి కూర తినాలి. అవి కానీ
నువ్వు నువ్వు బాగా లాగట్లేదునా?
నాకు వచ్చే కోపాన్ని దానికి నిన్ను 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 తగిలిట్లా రాలాట్లేదంటే ఎట్లా అమ్మంటారా?
కూర్చో అయితే చక్కగా నిలబడుకొని లాగు.
నిలబడుకో లాగకూడదు, నీకు తెలీదు. కిందకి లాగాలి. ఇదిగో
తిప్పునా తిప్పునా తిప్పునా
ఇదిగోరా కనిపిస్తుందా?
తిప్పు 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 లాగు లాగు.
తిరగటం లేదురా, బురుకున్నదా? క్యాట్ ఫిషా?
చాట్
ఆంధ్ర చిన్నోడు అంత బాగా కొరవాని కనిపిస్తుంది. క్యాట్ ఫిష్ అంటావా? ఇలాంటి మాటలు నేను చాలా బాధపడతాను చిన్నోడు. నువ్వు అట్లంటే నువ్వు అట్లంటే బాధపడతాను బాధపడతాను రా నేనా.
వా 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 వా
అది వెళ్ళిపోతున్నా, వెళ్ళిపోతున్నా.
ఓ
ఒరే పంది కుక్క మొహోడా, ఇది వెళ్తుంది రా.
అయ్యో అన్నా ఇది ఏందా ఇది?
ఇదే
వా ఈరోజు
ఎటం చిన్నోడా కరోనా
అదే మీసం చూసి
కానీ ఒరే క్యాట్ ఫిష్ అన్నావు, నేను ఎంత బాధపడతాను రే, అంత కష్టపడి పడుతుంటే ఇట్లా. ఒరే దీని నోరే చీలిపోయిందిరా.
నోరు కాదు నైనా, దానికి అసలు
ఏమో ఇది వెళ్తుందిరా. అవియా ఖచ్చితంగా కేజీ పైన ఉంది అవియా.
ముందులే కనబడుతుంది. అది మందల.
ఇల్లా నేనాడదా
ఈ రెండు పట్టాం మనం ఈరోజు. ఏసి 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 మూడోసారి ముచ్చట వేసి
వేసిచ్చా ఈరోజు భలే ఉండదు టైము.
మూడోసారి నన్ను లాగుతున్నాను ఇదేనా?
రావాలమ్మా రావాలమ్మా రావాలమ్మా. ఇందాక ఏంటి ఎగ్గిరి పెట్టేసిందిరా, అసలు వేసినంత టైం కూడా లేదు, అట్టే దూకేసింది దాని మీద. అంత ఆగలం ఎందుకు
మళ్ళీ వేస్తుందా?
ప్రతిసారి పడిపోతే ఏమన్నదా? అదేనా ఇందాక కొట్టింది రెడీ.
అది కాదనా, అంతలేక ఎంత దూరం పోయినది అది
అంటే చేపలు ఎన్ని కిలోమీటర్ల వేగంలో పోతాయి కూడా తెలుసు నీకు.
మనకు తెలిసిపోతలా అది ఎంత దూరంలో ఉంది ఏంది దాని సంగతి ఏంది.
అది ఎంత భలే కొట్టినవరా దాన్ని మాత్రం.
దో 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 నెక్స్ట్
అది కప్పరా నాయనా. ఇది ఫోన్ మేనేజ్ చేయలేకపోతున్నా.
అయిందిలే. లాగునా లాగునా పడుతుందా?
ఈయన నాయనా మహానుభావా వాటంగా
తీసానులేనా, నువ్వు లాగినా నువ్వు లాగినా లాగా
గడగడ గడగడ గడగ గడగడ గడగ.
అది నువ్వు అటు ఇసిరే బాక, అది ఊడిపించుడు అంతలేకే,
అమ్మో నాయనా, ఒరే
ఊడిపించుడు అంతలేకే.
అవి ఎక్కిపోతుంది. అబ్బా ఈరోజు ఈరోజు ఫైటింగ్ లాగా ఉందిరా నాయనా.
కొరవేండ్లతో వేట ఈరోజు పైకే పడుతుంది.
యాడకై వేసు, ఇదిగో దీంట్లో వేసి ఎలా పెడదామా? ఎరా
ఆడ దానికి ఒక్కుందేమో చూడు,
హోల్
ఇది ఉంది చూడు,
ఏడా ఏడుందా?
లేదు కదా, జాగ్రత్త పెట్టు. అది ముందర ఓ అది ఆడబెట్టు ఆడబెట్టు ఆడబెట్టలే ఆడబెట్టలే అంతే.
దీని మీద రాయేదన్నా పెట్టాలి కదా. అదిగో
కది
రాందిరా ఒకరంతా. ఈరోజా
ఈరోజు మనకు మంచి పని చేసాం
ఏందా పాత కప్పు తీసామా?
కాదు, అన్నా రెడీగా ఉండు.
ఏమా చెప్పింది నీకేమన్నా ఫోన్ చేసిందా?
నువ్వు రెడీగా ఉండు, నేను చెప్తున్నాను కదా.
అది పడదు. తెలుస్తున్నాయి ఆడ, తెలుస్తున్నాయి
ఏడా పిలుస్తున్నాయా?
తెలుస్తున్నాయి.
పిలుస్తున్నాయనా? వద్దు ఇట్రా అన్నయా? అటన్నాయనా?
ఊపిరి పీల్చుకో కొరవేని, పీల్చుకో. ఊపిరి పీల్చుకుంటే దీన్ని పట్టుకోవడం మానేస్తున్నాను.
Luck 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 luck. ఒరే ఛ, మంచిదా,
మన చేతుల్లో ఏం లేనప్పుడు ఏం చేయాలో తెలుసా? గమ్మునుండాల.
మంచి korramenu కదా.
అది బాగున్నది. రెండైతే తప్పించుకునేనాయే, రెండే కదరా.
రెండు తప్పించుకునేసి.
ఫైనల్గా ఒకసారి వేస్తా. ఈసారి కానీ పడకపోతే ఇంటికి వెళ్ళిపోదాం, ఎందుకంటే చేతులు ఎప్పుడు పుడతా వేసేసి. రా నాదురా,
ఏం లేదులే, ఏం లేదు,
చెప్పురా చెప్పురా.
ఏం లేదు,
రే ఎందుకు నవ్వి నాకు చెప్పురా.
చేతులు నొప్పులు పుడతాయి అన్నాను.
ఎంత చేతులు ఎప్పుడు పుడతాయి అనుకుంటున్నావా? ఇంక పడవు. ఫ్రెండ్స్, ఈ korramenu ఒక టెక్నిక్ ఉంది, ఉదయాన్నే పడుతున్నాయి, అంటే ఎనిమిదిన్నర అటు బాగా పడుతున్నాయి.
అవును
ఇప్పుడు మీకు చూపిస్తాయి అన్ని korramenu. బా
సప్పా
ఇదిగోండి, ఇది పెద్దది అన్నిట్లో కల్లా.
ఏదనా
ఇది ఇది చూడప్పుడు తిరగబడిపోయింది, ఇది కూడా బతుకుంది, ఇది ఒక్కటే డ్యామేజ్ అయింది.
మొత్తానికి ఇరవై మూడు అంటావు.
ఫైనల్గా మన korramenu మొత్తం కలిసి ఒక మూడు కేజీల లోపల ఉంటాయి అనుకుంటున్నా.
మూడు
ఉంటాయి, మూడు అయితే ఉంటాయి. వీటిని తీసుకెళ్దాం ఇప్పుడు. ఏ ఇప్పుడైతే ఈరోజు ఫిషింగ్ అయితే బాగా సరదాగా ఉండింది, కాకపోతే ఒకరంత బాధగా కూడా ఉండింది. ఎందుకంటే కొన్ని కడుపు కడుపు మండిపోయింది నాకైతే.
రెండు korramenu పెద్దవి మిస్ అయిపోయినాయి.
సరేలే, అన్నీ రావాలంటే రావు ఎప్పుడు, కొన్ని పోతేనే అటు విలువ అనేది తెలుస్తుంది, అన్నీ పడిపోతే మనకు అటు విలువ ఎక్కడ తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye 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 bye.